जोहार सोयंगुल दादाకు, जोहार सोयंगुल దాదాకు.
ఇప్పుడు వచ్చినటువంటి జోడోయాత్ర అనేది ఇప్పుడు ఐదో యాత్ర నాది. ఇప్పుడు ఈ జాతి కోసం చేసే పోరాటంలో 2019 డిసెంబరు ఏదైతే మనం ఢిల్లీలో రామ్లీలా మైదానం పెట్టామో అప్పటి నుంచి మొదలైనటువంటి జోడయాత్రలు ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం ఒక జోడయాత్ర చేస్తూనే ఉంటా. సాంస్కృతిక పోరాటం కావచ్చు, ఉద్యమ పరంగా కావచ్చు. ఇప్పుడు చివరికి ఏంటంటే ధర్మయుద్ధం వచ్చిన తర్వాత ఇప్పుడు చివరి జోడయాత్ర. నేను అనుకోవటం ఏంటంటే ఇదే జోడయాత్ర చివరి కావాలి, ధర్మయుద్ధం చివరి కావాలి. మనం అందరం కూడా నాయకపోడు కావచ్చు, కోయ కావచ్చు, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు మనవాళ్ళు, మనందరి లక్ష్యం ఏంటంటే చట్టబద్ధ లేని లంబాడీ తొలగించడం మన లక్ష్యం. మనందరం ఈ తెగలన్నీ కూడా ఏంటంటే ఎవరి సంస్కృతి వాళ్ళది, ఎవరి ఆచారం వాళ్ళది. కానీ రాజ్యాంగం గుర్చినటువంటి తెగలు ఇవన్నీ కూడా, భారత రాజ్యాంగం గుర్చినటువంటి తెగలు ఇవన్నీ కూడా అందరం కూడా మళ్ళీ ఈ అడవిపై ఆధారపడి జీవించేటువంటి తెగలు ఇవన్నీ కూడా చిన్న చిన్న సాంస్కృతిక పరంగా కావచ్చు, లేకుంటే వేరే రకంగా చిన్న చిన్న ఉండొచ్చు. కానీ పూర్తిగా మొత్తం కూడా ఏంటంటే మన అన్ని కూడా సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాలు మొత్తం కూడా ఈ అడవితో అనుబంధమైనటువంటి మన మిగిలినటువంటి మనం ఎవరైతే తొలగించాలనుకుంటున్నామో, చట్టబద్ధ లేని లంబాడి తొలగించాలనుకుంటున్నామో వాళ్ళు పూర్తిగా మనకి విభిన్నమైంది. వాళ్ళది ఉత్తర భారతదేశం రాజస్థాన్ నుంచి వచ్చినట్టు, కానీ దానికి పూర్వం మూలమైతే వాళ్ళకి ఇంకా ఆఫ్ఘనిస్తాన్ గోర్బోలి ప్రాంతం నుంచి వచ్చారు. అందుకనే వాళ్ళని గోర్బాంజాల వాళ్ళే అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళ భాష కూడా గోర్ భాష అంటారు వాళ్ళని, ఎందుకంటే గోర్బోలి నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని. మనందరినీ కూడా ఇక్కడ ఏమంటారంటే గోండ్వాన ప్రాంతం అంటారు. ఇంత పూర్వం అనేది మనంతా కూడా ఈ మధ్య భారతంలో ఉన్న అంతా కూడా గోండ్వాన భూభాగం అనేది దీని కూడా గోండ్వాన రాజ్యాలు, కోయ రాజ్యాలు, నాయకపోళ్ళు సంబంధించినటువంటి ఇవన్నీ ఉండేవి మనకి. అది ఇప్పుడు దానికి సంబంధించిన విషయాలు ప్రత్యేకంగా 2017 ఉద్యమం మొదలైన తర్వాత, తర్వాత 2019లో మన ఉద్యమ నాయకుడు ఎంపీ అయిన తర్వాత సోయం బాపురావు గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రామ్లీలా మైదానం 1,00,000 మందితో దాదాపు పెట్టిన తర్వాత మోడీ గారిని కావచ్చు, తర్వాత అమిత్ షా గారిని, కేంద్ర ప్రభుత్వానికి అనేక సార్లు కూడా నేను, తర్వాత మిగిలిన లీగల్ టీము, వీరమల్ల గారు లాంటి పెద్దలు అందరం కూడా తెలిసి అనేక సార్లు కూడా మనం వాళ్ళకి మనకి తేడా ఎంత ఉందని చెప్పేసి ఆధారాలు అన్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా న్యాయపరంగా పోరాటం చేయాలని చెప్పేసి 3000 పేజీల ఆధారాలు మనం ఇవ్వడం జరిగింది. అది 2019 తర్వాత కొద్ది కరోనా రావడం వల్ల కొద్దిగా 2 సంవత్సరాలు మనకి మధ్యలో ఉద్యమాలు చేయలేకపోయినాం. తర్వాత దాన్ని ఎట్లా ముందు తీసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ ఇక తెల్ల వెంకటరావు గారిని మాట్లాడి ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం అంటే డాక్టర్ వృత్తిలో ఉన్నారు మీరు, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీలాంటి వారు కొద్దిగా కనీసం ఈ కేసులు ఇంప్లీడ్ అయితే కొద్దిగా స్పీడ్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో వారు కేసు ఇంప్లీడ్ అయ్యారు. తర్వాత ఆయనతో పాటు ఇంకెవరన్నా ఉంటే బాగుండదు అన్నప్పుడు మన ఎంపీ, మాజీ ఎంపీ అయినటువంటి సోయం బాపురావు గారితో మాట్లాడిన తర్వాత నా జీవితమే లంబాడీలు తొలగించడం కోసం నేను పార్టీనే నన్ను బయటికి పంపించిన, పార్టీ వదిలి వచ్చిన, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కూడా నా లక్ష్యం ఒకటే, లంబాడీలు తొలగించాలని చెప్పేసి ఆయన కూడా కేసు పెట్టడం జరిగింది, ఇంప్లీడ్ కావడం జరిగింది. దాంతో మళ్ళీ ఈ ఇద్దరు ఇంప్లీడ్ అయిన తర్వాత మనకంటే ముందు రియాక్ట్ అయింది ఎవరా అంటే లంబాడోళ్ళు. మళ్ళీ మనం ఒక 10-15 రోజుల దాకా అసలు వాళ్ళు ఇంప్లీడ్ అయిన విషయాన్ని తెలిసినా కూడా మనం పట్టించుకోలేదు. వాళ్ళే ఈ యొక్క సోయం బాపురావు గారి పైన, తెల్లం వెంకట్రావు గారి పైన సోయి లేదు, తెలివి లేదు అని చెప్పేసి అటాక్ చేసారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు సస్పెండ్ చేయాలన్నారు వాళ్ళని. తర్వాత చిన్న చిన్నగా ఎక్కడైనా మనం మాట్లాడితే ఏమన్నా అంటే, అరే నువ్వెవరు ఎంట్రీ పీకలేవు, జుట్టు పీకలేవు, బొచ్చు పీకలేవు అని చెప్పి వాళ్ళే అన్నారు, రెచ్చగొట్టారు. తర్వాత ఫస్ట్ ర్యాలీ చేసి కూడా వాళ్ళే ఖమ్మంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఆ బంజారాలు ర్యాలీ చేసుకునే వాళ్ళు. తర్వాత కొత్తగూడెంలో మున్నేరు బ్రిడ్జి మీద ఒక 500 మంది ర్యాలీ చేశారు. తర్వాత మీరు తెలిసిన వరంగల్ చేశారు, హైదరాబాద్ పోయినారు, అక్కడ ఒక 1000 మంది ధర్నా చేశారు. ఇంకా తర్వాత రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి అని చెప్పేసి అదే అదే అన్నారు. లాస్ట్కి సరే మనం చూసిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది కదా, అరే మన కోసమే కదా వాళ్ళు కేసు వేసింది, వాళ్ళ సొంత ప్రజల కోసం కాదు ఆయన. ఇప్పుడు బాపురావు గారు ఏదో ఎంపీ టికెట్ కోసము, లేకపోతే తెల్ల వెంకటరావు గారు మంత్రి పదవి కోసం వాళ్ళు కేసు వేయలేదు. వాళ్ళు కేసు వేసింది, ఇంప్లీడ్ అయింది కేవలం చట్టబద్ధ లేని లంబాడి తొలగించడం కోసం. ఆల్రెడీ మన సమాజం వేసినటువంటి 40 మంది కేసులు వేసినాం దాంట్లో. ఇప్పటికే 9 మంది మహిళలు కూడా ఉన్నారు దాంట్లో, ప్రత్యేకమైన కేసు అది. సో దీంతో మనం మద్దతు ఇవ్వకపోతే వాళ్ళకి ఇంకెవరు ఇస్తారు మద్దతు? అంతే కదా. మన కోసం కేసు వేసినప్పుడు మనమే మద్దతు ఇవ్వాలని చెప్పేసి అప్పుడు నేను మా ఖమ్మంలో ఉన్న ఉద్యోగస్తులము, ఇల్లందు కొత్తగూడెం ఉద్యోగస్తులు, భద్రాద్రి ఉద్యోగస్తులు అందరం కూడా వెళ్ళి ఆ యొక్క మన తెల్ల వెంకటరావు గారితో మాట్లాడి వారికి మద్దతు, ఎందుకంటే వారు మన కోసం వేసారు కాబట్టి వారికి శుభాకాంక్షలు తెలిసి వారికి మద్దతు మేము వెన్నంటి ఉంటాము, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చిన రాజకీయ పరంగా మేము ఉంటాం, మా సమాజం ఉంటామని చెప్పడం కాకుండా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రెస్ మీట్లో కూడా ఎవరైతే ఇట్లా సోయిలే తెలియదు అంటుందో మీది సరైనది కాదు, మీరు ఒక ప్రొఫెసర్ ఉన్నారు, ఒక మాజీ ఎంపీ ఉన్నారు, మీరు టీచర్లు ఉన్నారు, గౌరవ వృత్తిలో ఉండి ఇట్లా దూషణ కరెక్ట్ కాదు, మాకు సోయి లేదు, తెలివి లేదు, జుట్టు బీదా బొచ్చు బీదా అంటే కరెక్ట్ కాదు అని చెప్పేసి మనం కూడా గట్టిగానే సమాధానం ఇవ్వడం జరిగింది ప్రెస్ మీట్లో. దాని తర్వాత ఆదిలాబాద్ వెళ్ళినాం, ఆదిలాబాద్ కూడా ఆ రాయి సెంటర్ వాళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత జేఏసీ మనం చేసుకొని ముందుకు పోవాలి ఇట్లా. ఎందుకంటే సంఘాలు అనేకం ఉన్నాయి మన దగ్గర. అంటే సంఘాలు ఇంతకాలం ఏం చేసిండ్రు, పని చేయలే అంటే పని చేసేసారు, పని చేయలేదు ఎక్కడ అనట్లేదు నేను. సంఘాలు అనేది ఈ జాతి ప్రజల కోసమే కదా. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఆ నాయకుల వల్ల విభేదాల వల్ల 1 2 3 4 అట్లా సంఘాలు అట్లా ఎట్లా ఏర్పడి 70 దాటి ఈరోజు 100 సంఘాల వరకు మనకి ఆదివాసం. తెగలేమో 9 సంఘాలు మాత్రం 100 సంఘాలు అయినాయి. సో ఇట్లా లాభం లేదని చెప్పేసి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే 2017లో ఉద్యమాన్ని కూడా అట్లనే సంఘాలు మైకులు ఇవ్వలేదు, నన్ను పిలవలేదు, ముందు కూర్చోబెట్టి అలిగేసి దాన్ని కూల్చారు. 2019 తర్వాత ఢిల్లీ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే రకంగా ఉద్యోగస్తులు చేస్తారా, వీళ్ళే పోతారా, వీళ్ళే న్యాయపరం చేస్తారని చెప్పేసి అట్లా కూడా సంఘాలు మళ్ళీ కొద్దిగా అలగబోయిన మాట వాస్తవమే. ఇవంతా కూడా సమాజానికి తెలుసు. సో అందుకని ఈసారి ప్రత్యేకంగా ఏం చేసినాం అంటే ఆదివాసీ 9 తెగలు, మనం ఏవైతే తెగలు ఉన్నాయో రాజ్యాంగ గురించి తెగలు, దాంట్లో కులం సంబంధించినటువంటి దాంట్లోనే మన్నెవార్లు కూడా ఉంటాయి, మన్నెవార్లు ఉంటాయి. సో ఈ 9 తెగలు కలుసుకొని మనం ఒక జేఏసీ ఏర్పరచుకొని చెప్పేసి హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో 9 తెగలు చెందిన వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, అదేవిధంగా సంఘాలు చెందినటువంటి వారు ప్రతి ఒక్కరు, తుడుందెబ్బ కావచ్చు, సంక్షేమ పరిషత్, ఆదివాసీ సేన, మిగిలిన గోండ్వాన సంక్షేమ అందరినీ కూడా పిలిచి మనం ఆ రోజు దాదాపు 250 మందితోటి మనం అంతా చర్చించుకొని అందరూ కూడా దీనిలో భాగస్వామ్యం కావాలి, అట్నే బలోపేతం అవుతుంది మనకి ఉద్యమం ముందు తీసుకోవాలని చెప్పినాం. అందరినీ పెట్టిన తర్వాత అందరూ కలిసి చైర్మన్ ఎన్నుకోవాలన్నప్పుడు అందరూ కూడా లాస్ట్కి సమన్వయకర్తగా మీరు ఇంతకాలం 7-8 సంవత్సరాలు తిరుగుతున్నారు కాబట్టి అన్ని ప్రాంతం తిరిగారు, ఈ అశ్వారావుపేట మొదలుపెట్టి ఆదిలాబాద్ చేశారు కాబట్టి మీకే అవగాహన ఎక్కువ ఉన్నది అందరిపైన, సంఘాలపైన కావచ్చు, ఈ యొక్క తెగలపైన కావచ్చు, సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు మనం చెప్పి నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది 14 తారీఖు సెప్టెంబర్లో. ఎమ్మటే 2 రోజులకే నేను తెల్లారి రావటము, మళ్ళీ సెలవు పూర్తి లాంగ్ లీవ్ నేను సెలవు పెట్టుకున్నా వృత్తికి. దాంతో 16 తారీఖు మీటింగ్ పెట్టినాం. మళ్ళీ అందరినీ ఏదైతే జేఏసీలో భాగస్వామి అందరినీ పిలిపించుకున్నాం. పిలిపించిన తర్వాత చర్చించి మరి దీనికి ఎట్లా మనం ఏ టైటిల్ పెట్టాలి, మనం సభ పెట్టాలి, బహిరంగ సభ భద్రాచలం పెట్టాలి. ఫస్ట్ భద్రాచలం ఎందుకు అనుకున్నాం అంటే కేసు వేసినటువంటి తెల్ల వెంకటరావు గారు అక్కడి నుంచి చేసిన కాబట్టి ఆయనకి మద్దతుగా ఉండాలి, మనం ఆయనకి భరోసా ఇవ్వడం అని చెప్పి మనం భద్రాచలం పెట్టాలని చెప్పేసి ఆ రోజు డిసైడ్ చేసినాం. చేసినాక అనేక చర్చలు అయిన తర్వాత సాయంత్రానికి ఈ ధర్మయుద్ధం పెట్టాలని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా 3-4 పేర్లు చేశారు. లాస్ట్కి ధర్మయుద్ధం ఇది, ఎందుకంటే ఇది అంతిమ పోరాటం. పురాణాల్లో ఎట్లయితే పాండవులు కౌరవుల పైన ఎట్లయితే గెలిచి ధర్మయుద్ధం గెలిచి వాళ్ళ యొక్క రాజ్యాన్ని వాళ్ళు కాపాడుకున్నారు. ఇవాళ మనం 10 లక్షల మంది ఉన్నా, వాళ్ళు 60 లక్షల మంది ఉన్నా సరే మన ధర్మయుద్ధం ద్వారా మనం గెలవచ్చు అని చెప్పేసి ఆ ధర్మయుద్ధం పెట్టుకున్నాం. కేవలం 16 తారీఖు అనౌన్స్ చేసిన తర్వాత 28 తారీఖు అంటే 12 రోజుల వ్యవధిలోనే దాంట్లో ఒక వారం రోజులు మాత్రమే నేను జోడోయాత్ర చేసిన. వారం రోజులు పూర్తిగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ కూడా అన్ని మళ్ళీ తిరగపోయినా సరే ఒక మీటింగ్ రావడం వల్ల ఆ యొక్క సందేశం ఇవ్వగలను నేను కానీ మైపతి అరుణ్ కుమార్ అశ్వారావుపేట మీటింగ్లో. దాంతో పూర్తి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున అది ప్రచారం జరిగింది. అందరూ కూడా అసలు మేము ఒక 15-20 వేల మంది వస్తారు కావచ్చు అనుకున్నాం భద్రాచలానికి, 15-20 మంది వస్తేనే పెద్ద అనుకున్నాం మనం. కానీ అది ఊహించని స్థాయిలో అది మన దేవతల ఆశీస్సులు కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎక్కడెక్కడ సంఘాలకు పార్టీ అతీతంగా మనం అందరం పోవాలని పనిచేయటం వల్లనే ఆ రిజల్ట్ కనపడింది మనకి. దగ్గర దగ్గర 80,000 మంది రావటం అంటే మామూలు విషయం కాదు భద్రాచలంలో. ఆ కోట్లు కోట్లు పెట్టిన పార్టీల వల్ల కూడా కాలేదు అసలు భద్రాచలం చరిత్రలో. అటువంటి స్వచ్ఛందంగా వచ్చారు, విజయవంతమైంది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ రావటం, దాంతో కొద్దిగా పక్కకి మనం కూడా ఏంటంటే చేయలేము, కార్యక్రమాలు చేయలేము. కాబట్టి నేను ఒక లక్ష్యంతో మనం నన్ను ఎన్నుకున్నారు అందరూ కూడా. నేను ఒక లక్ష్యం కోసం సెలవు పెట్టేసి పూర్తిగా నాకు వచ్చే 3.5 లక్షల జీతము ఒక డిఈ అంటే అందరికీ తెలిసింది అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. సో దాన్ని పక్కన పెట్టుకుని వచ్చినప్పుడు మనం ఎవడో ఏదో అన్నాడని చెప్పి కూర్చోడానికి పనుకోవడానికి లేదని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైతే హైకోర్టులో అప్పుడే మీటింగ్ నడుస్తుంది ఇంట్లో కూడా, ఆ రోజు కూడా సాయంత్రం చూద్దాము, కోడ్ ఖచ్చితంగా అయితే పోతుంది అనుకున్నాం. అనుకున్నట్టే మేము అన్ని ప్లాన్ చేసుకున్నాము, కోడ్ పోయింది.
అప్పుడు మేము మాట్లాడుకున్న పొద్దున్నే సాయంత్రం మాట్లాడుకున్నది ఏంటంటే, 22వ తారీఖు కొమరమ్మ విగ్రహాన్ని లకారం బండి మీద పూర్తి విగ్రహాన్ని పెట్టుకోవాలి. తర్వాత 26 తారీఖు మానుకోటలో మార్చ్ పాస్ట్ ఒకటి చేయాలి, ఇది నిరుద్యోగ యువతతోటి. తర్వాత నవంబర్ 2 తారీఖు మహిళలతోటి ఇక్కడ ఒక సదస్సు పెట్టుకోవాలి అశ్వారావుపేటలో. తర్వాత 9 తారీఖు పాకాల కొత్తగూడలో పెద్ద మనిషి సభ పెట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాము. ఇమీడియట్గా మళ్ళీ 2 రోజులకే మళ్ళీ అందరికీ రమ్మన్నాం. మళ్ళీ దాదాపు 80 మంది మొత్తం అన్ని ప్రాంతాలు వచ్చిన తర్వాత మనం మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని అది అన్ని అనౌన్స్ చేసినాం ఆ రోజు సాయంత్రం. ఆ రోజు సాయంత్రం లాస్ట్కి ఆదివాసీ మహిళలు కూడా ఇక్కడి నుంచి మరి మీ కన్వీనర్ మీ సభ జేఏసీ పూర్తిగా సంపూర్ణ సహకారం అందిస్తాం. ఈ జేఏసీలో భాగస్వామ్య సంఘాలు కావచ్చు, ఈ 9 తెగలు కూడా ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తాం, మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇవ్వడంతో వాళ్ళు ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇప్పటికే 2 మీటింగ్లు కూడా 22వ తారీఖు కొమరంభీం విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం, దాంతోపాటు ఈ ప్రాంతవాసి అయినటువంటి దమ్మపేట ఆ జమీందారు పనిచేసినటువంటి అందరికీ చెందినటువంటి మన నాయకుడు, ఆయన పోరాట స్ఫూర్తి నాయకుడు సోయం గంగుల విగ్రహాన్ని కూడా మనం ఖమ్మం నడిబొడ్డున పెట్టాలని చెప్పి లకారం బండి మీద ఈ కొమరంభీం ఏదైతే పెట్టినా కొమరంభీం పక్కనే మళ్ళీ అక్కడే భూమి పూజ కూడా చేసాం. సోయం గంగుల వారసులు వాళ్ళందరూ, స్వయం వీరభద్రం గారు వీళ్ళందరూ వచ్చారు ఆ రోజు. వాళ్ళు కూడా ఆ నిర్ణయం తీసుకునేది ఒక 2 రోజులు ముందే తీసుకున్నాము. వాళ్ళ పర్మిషన్ వాళ్ళకి చెప్పినాం, ఇరిగేషన్ వాళ్ళకి చెప్పినాం. ఖచ్చితంగా కొమరంభీం ఎక్కడైతే ఉందో పక్కనే, ఎందుకంటే ఆ టైంలోనే అక్కడ కొమరంభీం పోరాడి నిజాం పైన, ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో సోయం గంగులు పోరాడు కాబట్టి ఇద్దరు పక్క పక్కన ఉంటే బాగుంటుంది చెప్పేసి ఆ భూమి పూజ చేసినాం. తొందరలోనే ఆ యొక్క విగ్రహాన్ని వీళ్ళు ఎట్లా చేయాలి ఏం చేయాలని స్వయం మాంసం మాట్లాడితే అక్కడ పెడతాం. అట్లనే ఇవాళ ఇప్పుడు ఆ జమీందారు బందీ వెళ్ళినాం, అక్కడ కూడా స్మృతివనం పెట్టాలి, 10 ఎకరాల్లో మ్యూజియం కట్టాలని చెప్పడం జరిగింది. డిమాండ్ చేశాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా అది సాధిస్తాం కూడా, ఎందుకంటే మనందరం కలిస్తే సాధించలేదంటూ ఏది లేదు. మనం అడగకపోతే అమ్మాయిని పెట్టదు మనకి. ఇవాళ తొలగించాలంటున్నాం కాబట్టి సుప్రీంకోర్టులో ఈ వచ్చే నెల బహుశా టెంటేటివ్ కనబడుతుంది, 6వ తారీఖు సుప్రీంకోర్టు లిస్టింగ్ అయింది, అది రావచ్చు కూడా కేసు. ఇది ఈ విషయం మొదటగా మీకే చెప్పిన ఇది విషయం, ఎందుకంటే నాకు నిన్న సాయంత్రం తెలిసింది అది. ఈ విషయం అశ్వారావుపేటలో మీకే తెలుసు. ఇప్పుడు దీని ద్వారా ఈ స్పీచ్ అయిన తర్వాత అందరికీ తెలుస్తుంది. ఎవరు ఎన్ని కుట్రలు పడినా ఏం చేసినా సరే కేవలం సుప్రీంకోర్టు ద్వారానే లంబడోళ్ళు వాళ్ళు చట్టబద్ధ లేదన్న అంశం మాత్రం అక్కడి నుంచి బయటకు వస్తుంది. దొంగ ఎవడో దొర ఎవడో తెలియపోద్ది. కాబట్టి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా సరే వ్యక్తిగతంగా విభేదాలు, ఎందుకంటే నేను ఎదగాలి, నేను ఎదగాలి, నా సంఘం గొప్ప ఉండాలి, లేకపోతే నా ఇంకో సంఘం గొప్ప ఉండాలి, ఇవన్నీ ఇక్కడ కాదు మనకి. ఈ జాతులు లేనప్పుడు, ఈ ఆదివాసీ తెగలు లేనప్పుడు ఈ సంఘాలు ఉంటాయా? సంఘాలు ఉండవు. సంఘాలు ఉండవు. మనిషి కూడా ఉండడు. మనిషి కూడా ఎంతకాలం బతుడు? 70 బతుడు, 80 బతుడు, మా అంటే 100 బతుడేమో ఎవడన్నా ఎక్కడ పొరపాటు, వాళ్ళు కూడా పోతారు కదా. ఈ జాతి అయితే ఉన్నారు కదా. ఈ జాతి అస్తిత్వం కోసం మనం ఏమంటున్నాం అంటే సంఘాలు పక్కన పెట్టండి, విభేదాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టండి. ఎలక్షన్ వచ్చినప్పుడే పార్టీలు మనకి, ఇవేవి కూడా మన జాతి అస్తిత్వాన్ని కాపాడవు. కాబట్టి మీరు అందరూ కలిసి రావాలని చెప్తున్నాం. అట్లనే ఈ యొక్క తెగలల్లో కూడా కొంతమంది చిచ్చు పెట్టడం కోసము నాయక్ బోర్డు సపరేటు, లేకపోతే గోండు సపరేటు, కోయ సపరేటు, కోయలో కూడా భాష వచ్చినోడు సపరేటు, భాష రానోడు సపరేటు, మళ్ళీ భాష వచ్చిన వాళ్ళలో కూడా అశ్వారావుపేట భాష వచ్చినోడు ఒక పక్కన, భద్రాచలం భాష వచ్చినోడు ఒక పక్కన, ఇవన్నీ ఏంటంటే మన దాంట్లో ఉన్నటువంటి కొంతమంది కుట్రదారులు, కుర్దుపట్టెలు అంటే వాళ్ళని, వాళ్ళు చేసే పనులు ఇవి. దీనివల్ల అంతిమంగా నష్టపోయేది ఎవరు? మన జాతే కదా, మనమే కదా. రేపు మన పిల్లలు రేపు మొత్తం కూడా ఎస్టీ రిజర్వేషన్ ఇప్పటికే అందట్లేదు. ఇప్పుడు అందకనే కదా ఇప్పుడు 100కి 90% ఉద్యోగాలు వాళ్ళకి పోతుంటే వెనకున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ పీజీలు చేసి వీళ్ళందరూ ఉద్యోగాలు లేవు, పెళ్లిళ్ళు కావట్లేదు వాళ్ళకి. ఎంత పరిస్థితి దారుణం, అందరి పరిస్థితి అదే కదా. రేపు మన పిల్లలు, నా పిల్లలు కూడా అదే పరిస్థితి వస్తుంది కదా. కాబట్టి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఇది జాతి ప్రయోజనం కోసమే మరి 22 అక్కడ పెట్టాము. 26 తారీఖు మానుకోట మార్చ్ పాస్ట్ లంబడోళ్ళు అడ్డా అయినా సరే అది వెనకట మానుకోట ఆదివాసీ అడ్డా అని చెప్పేసి దాదాపు 8-9 వేల మందితోటి మనం భారీ ఎత్తున చేసినాం, మార్చ్ పాస్ట్ చేసినాం, మీటింగ్ పెట్టుకున్నాం. లంబడోళ్ళలో భద్రాచలం దాంతో ఎంత భయపడ్డారో దానికి రెట్టింపు భయం మానుకోట ద్వారా కలిగింది వాళ్ళకి. అందుకనే వాళ్ళందరూ కూడా ఇవాళ నవంబర్ 8వ తారీఖు ఢిల్లీ పోతున్నారు. ఏఐసిసి భవన్కి పోయి ఆ సోనియా గాంధీ దగ్గర పోయి రేవంత్ రెడ్డి గారిని తొలగించాలి, తర్వాత కేసులు వేసినటువంటి సోయం బాపురావు తెలంగాణ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, తర్వాత దీనికి తెర వెనక ఉండి నడిపిస్తున్నారని వాళ్ళు అంటారు. తెర వెనక ఉండి అంట మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క గారు నడిపిస్తారు కాబట్టి వాళ్ళ మంత్రి పదవులు పీకేయాలి. ఇవాళ మన కేసీఆర్ కూతురు ఆమె కవిత గారు, ఆమెకి ఏం తెలుసు తెలియదు, ఆదివాసులు ఎవడో మళ్ళీ ఆమెకు తెలియదు కావచ్చు, కానీ ఆమె ఏమంటుంది ప్రెస్ మీట్ పెట్టి ఏమంటుందంటే మన సీతక్క గారిని తొలగించి ఆ మంత్రి పదవి అంటే లంబడోళ్ళకి ఇవ్వాలంట. ఎందుకంటే 60 లక్షల ఓట్లు ఉన్నాయి కదా, ఆ 60 లక్షల ఓట్లు ఈమె పడతాయి అంటే ఈమె ముఖ్యమంత్రి అవుతాను కవిత. మీ నాన్నకే భయపడలే ఆదివాసులు కాదా? ఎంత నిర్బంధం పెట్టినా కేసీఆర్ని లంబడోళ్ళు దింపలే గద్దె, ఆదివాసులు గద్దె దింపారు ఇక్కడ. ఆమె గుర్తుపెట్టుకోవాలి. ఆమె కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబడోళ్ళు కావచ్చు, మిగిలిన ఎవడైనా సరే కేసీఆర్ని గద్దె దింపినంటే ఆదివాసీ వాళ్ళనే. ఎందుకంటే ఇవాళ ఆదిలాబాద్ మన భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, అశ్వారావుపేట ఎమ్మెల్యే కావచ్చు, అది ఇల్లందు ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత ములుగు మంత్రి సీతక్క కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, తర్వాత ఖానాపూర్ లంబాడి కూడా ఖానాపూర్ వెడ్మబజ్జు పటేల్ కావచ్చు, ఇవన్నీ ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు? ఆదివాసులే కదా. మేము గెలవడం వల్లే కదా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. మేము ఉండటం వల్లే కదా ఇవాళ వాడు కేసీఆర్ గద్దె దిగి ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి ముఖ్యమైంది. కాబట్టి ఏదో మేము 60 లక్షలు ఉన్నాం కాబట్టి మేమే దింపుతాం, మేమే లేపుతాం అంటే అది ఈ అన్ని కూడా ఆ ప్రభుత్వాలకు తెలుసు, అందరూ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఆదివాసుల వల్లనే, ఆదివాసీ తెగల వల్లనే మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది. తర్వాత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏర్పడింది. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా మన కోయతూరే విష్ణుదేవ్ సాయి. తర్వాత ఒడిశా ప్రభుత్వం కూడా ఆదివాసీ వల్ల ఏర్పడ్డది. అక్కడ ముఖ్యమంత్రి కూడా మన కోయ ముఖ్యమంత్రి. ఆఖరికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కూడా విష్ణుదేవ్ వర్మ కూడా మన ఆదివాసీ, నార్త్ ఈస్ట్ నుంచి. కాబట్టి మీరేదో ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు మేము దోసుకున్నాం కాబట్టి ఇంకా దోసుకుని నడవదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఎట్లా తొలగించాలో అట్లా తొలగిస్తాము. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎటువంటి విభేదాలు ఏదైనా మేము అది చేస్తాం ఇది చేస్తాం కాకుండా వాటన్నిటిని కట్టడి చేస్తూ మనం అందరం సమన్వయంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకపోడు కావచ్చు, మనం కోయ మెజారిటీ ఇక్కడ ఉన్నది, కొండరెడ్డి కొంత గ్రామాల పూసుగుప్ప కొంత గ్రామాలు నాకు తెలుసు వాళ్ళు, అటు లోపల మళ్ళీ గుండ్లమడుగు అక్కడ కూడా కొన్ని కొండరెడ్డి గ్రామాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వండి. వాళ్ళకు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలు పెద్ద ఎత్తున ఉండాలి ఇక్కడ మనకి. ఎందుకంటే మహిళా సదస్సు, వాళ్ళ మహిళా సదస్సు ఎందుకు పెట్టినామంటే వాళ్ళ పిల్లలకి దక్కాల్సినటువంటి విద్య ఉద్యోగాలు దక్కాలి. అట్లే వాళ్ళకి సంబంధించినటువంటి భర్తలు ఎవరైతే ఉన్నారో రాజకీయాల్లో పోవాలనుకున్నారో వాళ్ళకి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీసీ కావచ్చు, వాళ్ళకి రావాలి. అట్లనే వీళ్ళకి ఇవ్వటమే కాదు, వాళ్ళకి కూడా మహిళా సాధికారత అంటే ఏంటిది, వాళ్ళకి విద్య రావాలి, ఉద్యోగాలు రావాలి, రాజకీయాలు రావాలి. ఇవాళ 33% రిజర్వేషన్లు పెట్టినప్పుడు మరి రేపు అశ్వారావుపేటలో లేకపోతే పినపాకో భద్రాచలం ఏదో మహిళలకి రిజర్వ్ అయినప్పుడు ఏం చేస్తాం? వాళ్ళకే వాళ్ళు కదా. నేనే నిల్చుంటే రాదు. ఇప్పుడు మా జార అన్నాడు, మాకు ఏదో బండాని కాదు జారన్నే. ఇప్పుడు మహిళ అయిన తర్వాత అన్న నేను నిల్చుంటే నడుస్తుందా? నువ్వు నిల్చున్నావు, చుంచు రామకృష్ణ నిల్చున్నారు. ఇక అన్న అన్నే మనం, కానీ మహిళకి ఇచ్చినప్పుడు మహిళ నిల్చోవాలి అక్కడ. కాబట్టి ఇవన్నీ రాను రోజుల్లో ఖచ్చితంగా ఈ లంబాడాలు తొలగించడం ద్వారానే ఆదివాసీ తెగలకు సంబంధించినటువంటి అభివృద్ధి యొక్క రిజర్వేషన్ ఫలాలు మనకు అందే. కాబట్టి మీరందరూ కూడా నాయక్పోడ్ సమాజంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అన్ని గ్రామాలకి ఈ జోడా అంటే మనము ఒక మండలం చెప్పినామంటే ఆ గ్రామాలలో అక్కడ ఉన్నటువంటి మీరు ఎవరైతే జోడా అయినారో మీ ద్వారానే వెళ్ళిపోవాలి అందరికీ. కాబట్టి 2వ తారీఖు సాధ్యమైనంత వరకు మహిళలందరినీ కూడా వేరే పనులు ఏమైనా సరే పక్కన పెట్టుకొని అందరూ కూడా వారిని తరలించడానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పేసి వాళ్ళ ద్వారానే మన యొక్క మహిళల అభివృద్ధితో పాటు మన పిల్లలకు సంబంధించిన విద్యా ఉద్యోగాలు కావచ్చు, మన రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా అంతిమంగా ఏంటంటే చట్టబద్ధ లేని లంబాడాలను తొలగించడానికి మహిళలందరూ కూడా అశ్వారావుపేట ఈ మూల కదం దొక్కారని చెప్తే ఆదిలాబాద్లో అప్పుడు ఎట్లయితే జోడేఘాట్ కదం దొక్కారో ఇవాళ అశ్వారావుపేట కదం దొక్కితే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పోతే 6వ తారీఖు, బహుశా 6వ తారీఖు టెంటేటివ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచి అంటున్నా మేడారం జాతర నాటికి లంబాడోల పీడ వివిధ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నాయకపోడు సంఘ సేవా బాధ్యులందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతవాసి సోయం వీరభద్రం గారికి, అదేవిధంగా విద్యార్థి తరపున వచ్చినటువంటి మరి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు భట్టు వెంకటేశ్వర గారికి, ఏఎస్యు జనరల్ సెక్రటరీ సున్నం సతీష్ గారికి, అదేవిధంగా యొక్క మహిళా చైతన్య శక్తి చైర్మన్ ఇప్పుడు జేఏసీ చైర్మన్ అయినటువంటి పూసం వెంకటలక్ష్మి గారికి, మరి మిగిలినటువంటి వారందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ జై ఆదివాసీ.